Praise the Lord. ఈరోజు మనము దేవుని వాక్యం కొద్ది నిమిషాలు ధ్యానించుకుందాం. సో ఈ రోజుల్లో కూడా చాలామంది మనోలే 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 మీద ఈయన మంచోడు కాదంటే ఆయన మంచోడు కాదు, ఆయన మంచోడు కాదంటే ఈయన మంచోడు కాదు, ఈ పాస్టర్ గారు మంచోడు కాదంటే ఆ పాస్టర్ గారు మంచోడు కాదు, ఈయన ఇంకేదో అయిపోతుందంటే ఇంకేదో ఆయన ఇంకేదో అయిపోతున్నాడు అనుకోవడం, ఇవన్నీ మనకి మంచి పద్ధతులు కావు. ఇది మన గాలి మనమే తీసుకున్నట్టు. దేవుని రాజ్యం ఎవరు చేసినా, దేవుని వాక్య పరిచర్య ఎవరు చేసినా వాళ్ళకి అవసరమైతే మనము సహాయం చేయాలి, కానీ వాళ్ళని కృంగదీసే మాట్లాడకూడదు. వాళ్ళ ఆటంకపరిచే ఆటంకపరిచే ప్రసంగాలు కానీ అభ్యంతరపరిచే మాట్లాడడం కానీ చేయకూడదు. ఎందుకంటే ఎవరో ఒకరికి దేవుడు ఏ ఏది ఏ యోగ్యత ఆయనలో ఇస్తే ఆ యోగ్యత ప్రకారం ఆయన దేవుని కోసం పాటుపడుతుండో, ఏ తలాంత ఇచ్చినప్పుడు ఆ తలాంతను ఉపయోగించుకుని దేవునిలో ఉన్నాడు కాబట్టి, ఆయన దేవుని పని చేస్తున్నాడు కాబట్టి, ఒకవేళ ఆయన ఏమైనా తప్పు చేస్తే అది దేవుడు చూసుకుంటాడు, నీకు సంబంధం లేదు, మనం మాట్లాడకూడదు, దాని గురించి తప్పుగా మాట్లాడకూడదు. సో మనం ఏం చేయాలంటే ఆ చేసిన వాళ్ళకి ప్రోత్సహించాలి. మంచి పని, దేవుని వాక్యాన్ని విత్తండు, నాలుగు ఆత్మలు సంపాదిస్తాడు, అలాంటి వాళ్ళకి మనము మేలుకరంగా మాట్లాడాలి. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతుంటారు. ఆ పాస్టర్ విగ్గెట్టుకున్నాడు, ఈ పాస్టర్ బ్యూటీ పార్లర్కి వెళ్తాడు, ఇవన్నీ మనకు పనికిరాని మాటలు అనమాట. పనికిరాని ఈ దేవుని వాక్యానికి అనుబంధం లేని మాటలు ఇవన్నీ. ఆయన బ్యూటీ పార్లర్కి వెళ్తే నీకెందుకు, ఆమె ఎట్లుంటే నీకెందుకు, దాని జడ్జిమెంట్ అనేది దేవుడు ఇచ్చుకుంటాడు. నువ్వెవడు నేనెవడు అడగడానికి? నువ్వు చేసే పని దేవుడు మెచ్చే కార్యక్రమం నువ్వు చేయి. ఆయన దేవుని వాక్యం చేస్తుండా, దేవుని వాక్య పరిచర్య చేస్తుండా లేదా, నాలుగు ఆత్మలు రక్షిస్తుండా లేదా, ఆ ఉన్న ఆత్మలను చెడగొట్టే యాక్షన్లు మనం ఎప్పుడు కూడా చేయకూడదు. ఎందుకంటే దేవుని వాక్యము ఆయన వివరిస్తాడు, దానికోసం పాటు పడుతుండు, పోతుండు, రాత్రనక పగలనక కష్టపడుతుండు. కాబట్టి ఆ రక్షింపబడే ఆత్మల దగ్గర ఆ ఎవరైతే ఆత్మను రక్షించాడో ఆ పాస్టర్ గారు లేకపోతే ఆ పాస్టర్ అమ్మ గురించి తక్కువగా మనం నిందించే మాటలు ప్రచారంలో పెట్టకూడదు. అలా పెట్టినోడిని దేవుడు ఎప్పుడు కూడా తక్కువడిగా అంచనా వేయకంట, వానికి శిక్ష వేరేగా ఉంటుంది. సో అందుకనే మనలో మనకి ఏమున్నా సరే పక్కన పెట్టి దేవుని వాక్య పరిచర్య నిమిత్తం మనం ఏం చేయాలంటే ప్రోత్సహించాలి, ప్రోత్సహించాలి. నాలుగు ఆత్మలు రక్షింపబడుతున్నాయి అంటే మనము కూడా మన వంతు సహాయం చేయాలి తప్పించి కించపరిచే మాటలు, వ్యక్తిత్వాలు పనికిరావు. మెయిన్ ఇంకోటి ఏంటంటే, అలాంటిదే ఒకసారి యేసయ్య పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. ఆయన వాళ్ళందరినీ అభిషేకించి, యేసయ్య మీరు ప్రతి గ్రామంలోకి వెళ్ళి దేవుని సేవ చేయండి, దేవుని వాక్యాన్ని విత్తండి, అనేక మంది కుంటి వారిని కళ్ళు ఇవ్వండి, గుడ్డి వారిని స్వస్థ గుడ్డి వారికి కళ్ళు ఇవ్వండి, చనిపోయిన వాళ్ళని బ్రతికించండి, నా నామంలో అనేకమైన గొప్ప క్రియలు చేయండి, పర్వాలేదు, నేను మీకు శక్తిని ప్రసాదిస్తున్నాను, మీరు వెళ్ళండి అని అన్నాడు. వీళ్ళు వెళ్ళారు పాపం, బాగా చేసుకొని వస్తుండ్రు, బాగా చేసుకొని వస్తుండ్రు, ప్రతిరోజు పోతుండ్రు. ఏసై చెప్పినప్పుడు ఏసై చెప్పినట్టు తూచా తప్పకుండా అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని చేసుకొని వస్తుండ్రు. సువార్త ప్రకటిస్తుండ్రు, రోగులు స్వస్థపరచుండ్రు, అద్భుతాలు చేస్తుండ్రు, ఆశ్చర్యకార్యాలు చేస్తుండ్రు, అన్నీ చేసుకొని వస్తుండ్రు. అయితే ఒకసారి వీళ్ళకి వింత అనుభవం ఎదురైంది. ఏంటంటే, ఏసయ్య శిష్యుడు కాని వాడు ఒకడు ఏసయ్య పేరిట దెయ్యాలను వెళ్ళగొడతాడు. వీళ్ళు వెళ్ళి అతన్ని ఆటంకం చేసినారు, వీళ్ళు వెళ్ళి అతన్ని ఆటంకం చేసినారు. వెంటనే ఏమైపోయిందంటే, ఇదే విషయాన్నే మళ్ళీ ఏసైతో సమావేశమైనప్పుడు సాయంకాలం వచ్చి ఆ విషయాన్ని చెప్పినారంటే ఏసైకి, ఏసయ్య నీ శిష్యుడి కానివాడు ఎవరో నీ పేరు చెప్పి నీ నామాన దెయ్యాలు కొడితే మేము వాడిని ఆటంకం చేసినాము. అప్పుడు ఏసయ్య సమాధానం ఏంటి తెలుసా? చూడండి ఒకసారి మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు వరకు చదవమ్మా.
అంతటా యోహాను, బోధకుడా, ఒకడు నీ పేరట దయ్యములను వెళ్ళగొట్ట చూచితిమి, వాడు మనలను వెంబడించువాడు కాడు
అంతటా యోహాను, బోధకుడా, ఒకడు నీ పేరట దెయ్యములను వెళ్ళగొట్టుట చూచితిమే, వాడు మనలో వెంబడించేవాడు కాదు, మనలను వెంబడించేవాడు కాడు.
గనుక వాణ్ణి ఆటంకపరిచితిమని
గనుక వానిని ఆటంకపరిచితమని చెప్పాను.
చెప్పెను.
చూసారు, ఆగమ్మ కొంచెం చూసారా ఏమైంది ఇక్కడ అంటే, ఏసయ్య శిష్యులు లేనివాడు ఎవరో ఏసయ్య మాటలు విన్నాడు, ఏసయ్య తన గొప్పతనం తెలుసుకున్నాడు, ఏమో ఏసయ్య నామంలో కూడా దెయ్యాలు పోతాయేమో ఒకసారి ట్రై చేద్దాం అనుకొని వాడు కూడా ఏసు నామంలో దెయ్యమో పోను కాకంటే పోతుంది, వీడు ఇదే మంచి పద్ధతి అని చెప్పేసి వాడు అదే ప్రయోగాలు చేయడము మొదలెట్టాడు. అది పాపం వీళ్ళు సువార్త విషయంలో ఏసై పంపించాడు కదా శిష్యుల్ని, వీళ్ళ కంటపడింది.
వాడిని ఆటంకపరిచి, నువ్వు యేసయ్య శిష్యుల్లో కాదు కదా, నువ్వెందుకు చేస్తున్నావా, మేము ఆయన శిష్యులు మేము చేయాలి కానీ అని వీళ్ళు ఆటంకపరిచారు అని ఇదే విషయాన్ని సాయంకాలం యేసయ్యకి చెప్పడం మొదలెట్టారు. అప్పుడు యేసయ్య అన్న మాట ఏంటో తెలుసా? ఎవరు చేసినా యేసయ్య ఎప్పుడు కూడా ఎవరిని తృణీకరించలే. ఏమన్నాడు చూడండి, చక్కటి మాట. ఇలాంటి వాళ్ళందరికీ నేను అందుకే వాక్యం ద్వారా సమాధానం చెప్తున్నా. చూడండి ఒకసారి చదువు అమ్మా.
అందుకు యేసు వారిని ఆటంకపరచుకుడి, నా పేరట అద్భుతము చేసి నన్ను చులకనగా నిందింపగల వాడెవడను లేడు.
అందుకు యేసు వానిని ఆటంకపరచకుడి, నా పేరట అద్భుతములు చేసి నన్ను చులకనగా నిందింపగలవాడెవడనో లేడు. రే, నా పేరట అద్భుతాలు చేసి నన్ను నిందించేవాడు ఎవడు ఉన్నాడరా? కనుక చదువమ్మా.
మనకు విరోధి కానివాడు మన పక్షముగా నున్నవాడే.
మనకు విరోధి కానివాడు మన పక్షంగా ఉన్నవాడే. అంటే మీకు అసలు ఎందుకే ఆటంకం చేశారు? మనకు విరోధం కాని మనకు విరోధి కానివాడు ఎవడో తెలుసా? మన పక్షంగా ఉన్నోడే.
మన పక్షముగా
మన పక్షంగా ఉన్నోడు మనకెందుకు విరోధి అవుతాడు? నా పేరిట అద్భుతాలు చేసిందని మీరే చేస్తుందని మీరే చెప్తున్నారు. మనటప్పుడు అతను నాకెందుకు శత్రువు అవుతాడు? వాడిని ఆటంకం చేయకండి.
పరచు. మీరు మీరు క్రీస్తు వారని నా పేరట మీకు గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చువాడు తనకు రావాల్సిన ఫలము పోగొట్టుకొనడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
చదువమ్మా. మీరు క్రీస్తు వారిని నా పేరట మీకు గిన్నెడి నీళ్లు త్రాగనిచ్చేవాడు తనకు రావలసిన ఫలము పోగొట్టుకొనుడని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. ఒకసారి ఆగమ్మా. అట్లా ఎప్పుడైతే దేవుని కార్యక్రమం యేసయ్య చెప్పిన ఏదైతే శిష్యులకు బోధించాడో అదే వాళ్ళని అమలు చేయడానికి సువార్తని ప్రకటించడానికి బయలుదేరారో, వీళ్ళ టీములో లేని ఇంకొక ఆయన యేసయ్య నామంలో ఈ యోహాన్ అనేది యోహాను యేసయ్యకి చెప్తుండు, ప్రభువా మన శిష్యుడు మీ శిష్యుడు కానివాడు మీ నామంలో దెయ్యాలు వెళ్ళగొడుతుంటే మేము ఆయన ఆటంకం చేసినాము, ఎందుకే ఆటంకం చేశారు? మన పక్షంగానే ఉన్నోడు మనకు విరోధి కాడు, ఆయన వదిలేయండి, చేయనివ్వండి. సో ఆ రోజుల్లోనే దేవుడు యేసయ్య దేవుని కుమారుడైన యేసయ్య ఆ విధంగా చెప్పినప్పుడు మనం అది తీసుకోవాలి. నగ్న సత్యమే. యేసయ్య ఏమన్నాడంటే సింపుల్, వద్దు, నా పక్షంగా ఉన్నవాడు నాకు విరోధి కాడు, కనుక ఆయన్ని వదిలేయండి, చేసుకునేవాడిని. అలాగే ఈ రోజుల్లో కూడా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుని వాక్యం కోసము దేవుని ఆత్మ నాలుగు ఆత్మలు సంపాదించడానికి ఎవరైనా ప్రయాసపడితే వాళ్ళని కించపరచకండి, వాళ్ళని ప్రోత్సహించండి. నీకు వీలుంటే ప్రోత్సహించు, లేకనంటే సైలెంట్గా ఉండవు. అంతేగాని వాళ్ళు అనవసరంగా అభ్యంతరపరచడం అనేది పెట్టుకోవద్దు, మంచిది కాదు అది ఎవరైనా. సో ఈరోజు మనం యూట్యూబ్లో చూస్తుంటే చాలా మట్టుకు చాలామంది ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకుంటూనే ఉండడం మొదలెట్టారు. అది ఎందుకు? దానివల్ల దేవునికి మహిమ ఏమైనా వస్తుందా?
అలా వద్దు, మనం ఉండకూడదు. సో మీరు కూడా మనోళ్ళు కూడా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు దేవుని వాక్యం చెప్పినప్పుడు దేవుని వాక్యాన్ని చెప్పండి, తెలియచేయండి. యేసే గొప్పతనాన్ని తెలియజేయండి. యేసే నిజమైన దేవుని కుమారుడు, నిజమైన దేవుడు ఆయన. ఆయన వాక్యాన్ని వినండి, మారండి, నమ్మి బాప్తీసం పొందండి, రక్షింపబడతారు, నరకాన్ని తప్పించుకుంటారు అనడంలో తప్పులేదు. ఇలా చెప్పిన వాళ్ళని ఆటంకం చేయకూడదు, అది వాళ్ళకే మంచిది కాదు. నేను అందుకని దేవుని నామంలో చెప్తున్నా, ఇక నుంచైనా ఇలాంటి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే దేవుని నామంలో ప్రేమపూర్వకంగా చెప్తున్నా, ఇలాంటి పిచ్చి పనులు మానుకోండి. మానుకొని దేవుడు మెచ్చే కార్యక్రమాల మీద ధ్యాస పెట్టండి. నువ్వు బ్రతికే టైం అంతా వేస్ట్గా చేసుకోకుండా దేవుడు మెచ్చే కార్యక్రమాల మీద దృష్టి పెడితే సూపర్ అవుతావు. ఎవడో బాగుంటే ఏడవడం మానేయాల. బాగుపడనే మంచోడే కదా, దేవుని కోసం బతుకుతాడు, నాలుగు ఆత్మలు సంపాదించినాడు, ఆయన చూసి నువ్వెందుకు ఏడుతావు? దేవుళ్ళో ఉండని, నీ దమ్ముంటే నువ్వు కూడా పో, దేవుళ్ళో వెళ్ళు, నాలుగు ఆత్మను రక్షించు, దేవుని పిలుపుతో పో అక్కడికి. ఏడవడం మానేయాలి, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఏడవడం మానుకోవాలి.
మానవ.
యేసయ్య అదే చెప్పాడు, ఆటంకపరచకండి అయ్యా, చక్కగా చేయని, మనం దేవుని సువార్త చేస్తుండో చేయని, ఆటంకం చేయకూడదు. సో మనలోనే కలహం కలహాలు పుట్టించుకోవడం మంచిది కాదు, కలహాలు కలిగి జీవించడం కూడా మంచిది కాదు. దేవుని కార్యక్రమాన్ని ఎవరు చేసినా వాళ్ళకి హెల్ప్ చేయడం అనేది నేర్చుకోవాలి. కొంతమంది దేవుని వాక్యంతో తొక్కేయడానికి ట్రై చేస్తుంటారు. అనగదొక్కేయాలని కొన్ని సంఘాలను చాలామంది విషయాన్ని నేను అబ్జర్వ్ చేసిన, వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళని అసలు తొక్కేయడమే తప్పించి వాళ్ళ పైకి రానివ్వరు. అట్లా ఉండకూడదు. నీ సంఘంలో ఎవరైనా మంచి వాళ్ళు ఉన్నారా, వాక్యం చెప్పగల నేర్పర్లు ఉన్నారా, పాటలు పాడిన వాళ్ళు ఉన్నారా, వెళ్ళి వాళ్ళకి మేలు చేయి, వాళ్ళ పైకి లేపు, వాళ్ళ అభివృద్ధిలో తీసుకురా, దేవుని నామంలో వాళ్ళని అభిషేకించు. వాళ్ళ ఫ్యూచర్లో దేవుని మహిమార్థం ఉపయోగపడతారు. మనమే కాదు, మనము కూడా చాలామందిని తయారు చేశారు. ఈ తరంలో కూడా చాలామంది అలాగా తయారు చేస్తుంటారు. వాళ్ళని చూసి నేర్చుకుంటారు, తెలవకపోతే. అంతేగాని ఇబ్బందులతో అభ్యంతరం, ఇబ్బందులు కలుగజేయడం, అభ్యంతరాలు పెట్టడం అనేది మానుకోవాలని ప్రేమపూర్వకంగా మనందరికీ నేను తెలియజేస్తున్నాను. సో మనం చేయాల్సింది ఏంటంటే దేవుని కార్యక్రమాల మీద ఆశ పెట్టుకొని మన బ్రతుకుని వెల్లదీయాలి. తింటుండ్రు అందరూ తిండి కోసం కాదు, తిండి ఏం తింటాం? పందులు తింటేనే, కుక్కలు తింటేనే, అవి బతుకుతూనే, ఎందుకు బతుకుతూనే అర్థం కాదు. అలాగుంటే లాభం లేదు కదా. మనం ఎలా ఉండాలంటే దేవుని కోసం బ్రతకాలి. దేవుడు చెప్పే కార్యక్రమాలు ఏంటి, త్వరలో రాబోతున్న యేసయ్యని ఎదుర్కొంటే ఎలా, ఆయన వచ్చినప్పుడు నా పరిస్థితి ఏంటి ఆలోచించావా నీ జీవితాన్ని గురించి?
నీ జీవితం కూడా ఫస్ట్ నువ్వు ఏడు ఏడవడం మొదలెట్టు. అట్లా ఏడిచినప్పుడు ఖచ్చితంగా నీకు మంచి చెడు అనేది అర్థమవుతుంది. ఎవరి మీద ఏడొద్దు, నీ వైపు చూసి నీ స్థితిని తెలుసుకో, దాని ప్రకారం ముందుకెళ్ళు, యేసయ్యని కాలు పట్టుకో, అప్పుడు నువ్వు రక్షణ భాగ్యం పొందుకోగలుగుతావు. అట్టి విధమైన దేవుని యందు భయభక్తులు యెహోవా దేవుడు నిరంతరం మనకు అనుగ్రహించును గాక.
Amen.
Amen, amen, amen.